ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎన్నో వాగ్దానాలు ఇవ్వడం, నెరవేర్చకపోవడం ఈ 5 నెలలు మనం చూస్తూ వచ్చాం. కానీ ఆ రోజు కూడా చాలా ఇంపార్టెంట్ ఉచిత ఇసుక అని చెప్పడం, ఆ ఉచిత ఇసుక పేరు మీద ఓట్లు వేయడానికి ఓట్లు వేయించుకుని అనంతరం ఇవాళ అధికారం వచ్చాక ఆ ఉచిత ఇసుక పోయి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చి దానికన్నా డబల్ పే చేసి వాళ్ళ ఇసుకనే తీసుకునే పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఆ రోజుల్లో ఆ వచ్చిన అమౌంట్ సుమారుగా టన్నుకి ఒక 1000 రూపాయలు వచ్చింది అనుకోండి, ఆ 1000 రూపాయలు గవర్నమెంట్ ఖజానాకి వెళ్ళే పరిస్థితి ఉంది. వాడు ఉచిత ఇసుక వచ్చే పరిస్థితి లేదు. అది ఎవరికి వస్తుందంటే తెలుగుదేశం నాయకులకు వస్తుంది అది అమౌంట్. దాంట్లో డైలీ 20,000 టన్నులు ఇసుకని మనం తేవాలి, మన నియోజకవర్గానికి తీయవలసి ఉంటే దాని సుమారు 3,000 ఏమైనా వస్తే 3,500 టన్నులు ఇసుకనే బయట తీయడం, దాన్ని కూడా ఎక్కువ అమౌంట్కి, అంటే అలా ఇసుక లేదు అని చెప్పి దాని ద్వారా ఎక్కువ రాబడి చేసేలాగా విధానం చేయడం వల్ల ఇవాళ నా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే మాట ఇవ్వడం వేరు, నెరవేర్చడం వేరు. గతంలో మనకు తెలుసు, మాట ఇచ్చిన మాట ప్రకారం గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు చక్కగా అమలుపరిచే పరిస్థితి ఏదొచ్చి దానితోనే ఈ అమౌంట్లతోనే సుమారు అప్పట్లో మన అమ్మఒడి అవ్వచ్చు, విద్యాదీవెన అవ్వచ్చు, వసతి ఇవన్నీ చక్కగా చేసిన పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ దీనికి కాకుండా టెండర్లకు ఏదైనా పిలిచారు. ఆ టెండర్లు కూడా సుమారుగా వాళ్ళు ఆ టెండర్లు వేసింది కూడా తూతి మంత్రంగా వాళ్ళు కావాల్సిన వాళ్ళు వేసుకుని వాళ్ళు కూడా కొన్ని ఓపెన్ చేయలేదు. వాళ్ళు కూడా టెండర్లు వేసినవి కూడా వాళ్ళు లెఫ్ట్లో, అంటే నిన్న మొన్న వీడియో కూడా చూసాం, లెఫ్ట్లో వేసుకుంటే ఎంత వస్తుందో లేకపోతే ఎమ్మెల్యేకి ఎంత ఇవ్వాలా అని మాట డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. అంటే ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు ఎంతసేపు దాసుకో దోసుకో అన్నది మాట విధానాన్ని కంటిన్యూ చేస్తున్నారు తప్ప చేసే విధానం కాదు. వాళ్ళ ప్రతి వాళ్ళ దారికి బాటకు వచ్చి అంటున్నారు, లేకపోతే అంటున్నారు, ఇది అంటున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రజలకి అలా ఇసుక అందించి చక్కగా న్యాయమైన మన బిల్డింగ్ కార్మికులకి వాళ్ళందరికీ ఉపాధి లేకుండా పోయింది వాళ్ళు కూడాను. అంటే మా సమ్ ఎగ్జాంపుల్, మేము అధికారం చేపట్టిన వెంటనే అప్పటి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారు వర్షాకాలం వస్తుంది కాబట్టి స్టాక్ కూడా ఏర్పాటు చేసాం దగ్గర. అది కుమారదేవి సమ్ ఎగ్జాంపుల్. ఆ కుమారదేవి ఇసుకను కూడా అలా ఏం చేశారు, స్టాక్ని సుమారుగా వాళ్ళే దోచుకున్నారు. ఆ రోజు నేనే కంప్లైంట్ పెట్టి కలెక్టర్ గారికి వాళ్ళందరికీ మైన్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ పెట్టడం జరిగింది ఆ రోజు కూడా. కానీ వాళ్ళ ఎంతసేపు ఇసుకను దాచుకో దోచుకునే విధానాన్నే చేస్తున్నారు, డబ్బు దాచుకున్న దోస్తుంది తప్ప చేసే విధానం లేదు.
చిత్తశుద్ధి లేదు. సుమారుగా 5 నెలల గడుస్తుంది. పాపం ఇంకా చాలా మంది తెలియక ఇంకా అమ్మఒడి పడద్దేమో అది వస్తుంది ఎదురు చూస్తున్నారు. కానీ అసలు అవి చేసే విధానం లేదు. వాళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఏదైతే దోచుకున్నాడో, ఏదైతే చేసుకొచ్చాడో అదే విధానం అవలంబిస్తున్నాడు తప్ప కొత్తదేం చేయుడు. అది ఫస్ట్ విధానం. అది ఇవాళ 2024 నుంచి ఉంది, 24 నుంచి మళ్ళీ అదే విధానం వచ్చింది. ఎందుకంటే గతంలో పరిపాలన 5 సంవత్సరాలు కూడా చీకటి రాజ్యం చేసుకొచ్చాడు. వాళ్ళు మళ్ళీ అదే విధానం చేస్తున్నాడు ఇవాళ. ఎందుకంటే ఇసుక అనేది సామాన్యులకి అందుబాటులో ఉండడం కోసం ఇవాళ ఒక ట్రాక్టర్కి వెళ్తే కూడా ఉచితమని ఏదో మా మంత్రి గారు ఎవరన్నా ఇసుక మీద ఎవరన్నా డబ్బులు వస్తే కఠినంగా దాన్ని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పడం, ఓ పక్కన ముఖ్యమంత్రి గారు కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. కానీ చేసేది ఏమి లేదు. మొత్తం చేసేదంతా వాళ్ళ టీడీపీ నేతల ఆధ్వర్యంలోనే ఈ ఇసుక దోపిడీ జరుగుతుంది. ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు చక్కని పరిపాలన అందించారు. కానీ వాళ్ళ ఇసుక చూస్తే కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రీచ్లన్నింటిలోనూ చూస్తే ఏ రీచ్లు కూడా కావాల్సిన ఇసుక తీసుకొచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించే మన బోట్స్మెన్స్ ఉన్నారు. వాళ్ళు అలలాడైపోతే నాకు ఫోన్ చేసి ఏం సార్ అని నన్ను అడుగుతున్నారు వాళ్ళు కూడా. ఈ పరిస్థితి చూస్తే ఇసుక మీద గగ్గోలు పెట్టి పరిస్థితి ఉందని తెలియజేస్తారు.